మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీమ్ కోర్టు కీలక తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. వీడియోలోకి తెలిపదాం. దేశంలో పెరిగిపోతున్న డిజిటల్ అరెస్టుల మోసాలపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. డిజిటల్ అరెస్ట్ మోసాలపై దేశవ్యాప్తంగా సిబిఐ విచారణకు సుప్రీంకోర్టు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సిబిఐ విచారణకు అవసరమైన అనుమతి, సమాచారం ఇచ్చి సహకరించాలని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలైన తెలంగాణ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక సహా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సూచించింది. తమ వద్ద నమోదైన ఎఫ్ఐఆర్ వివరాలకు సిబిఐకి అందించాలని తెలిపింది. డిజిటల్ అరెస్ట్ అంశాన్ని సుప్రీంకోర్టు సుమోటోగా విచారిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ ఫిల్పై ఇవాళ విచారణ జరిపిన CJP justice Suryakant, justice Joymalya Bagchi నేతృత్వంలో బెంచ్ డిజిటల్ అరెస్ట్ మోసాలపై దర్యాప్తు చేపట్టాలని సిబిఐ అయితే ఆదేశించింది. ఈ పని ఎందుకు చేయడం లేదు? ఆర్బీఐకి నోటీసులు. రాష్ట్రాలతో పాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సైతం నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు ఈ సందర్భంగా కీలక ప్రశ్నలు సంధించింది. సైబర్ మోసాలకు ఉపయోగించిన బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేయడంలో ఏఐ, మెషిన్ లెర్నింగ్ వంటి టెక్నాలజీ ఎందుకు వినియోగించడం లేదని ప్రశ్నించింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ జోక్యం చేసుకుని వివరాలు అందించాలని, డిజిటల్ అరెస్ట్ కేసుల్లో సిబిఐ దర్యాప్తునకు సహకరించడంతో పాటు పౌరులను మోసం చేయడంలో సహకారం అందించిన బ్యాంకు అధికారులకు సైతం గుర్తించాలని సిబిఐకి సూచించింది. దుర్వినియోగం అరికట్టేందుకు ఒక వ్యక్తికి అనేక సిమ్లు కేటాయించకుండా టెలికాం ఆపరేటర్లు ఆదేశాలు ఇవ్వాలని టెలికాం మంత్రిత్వ శాఖను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆన్లైన్ ఫ్రాడ్స్ అడ్డుకునేందుకు సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఆదేశించింది. దీనిపై కేంద్ర హోం, టెలికాం, ఆర్థిక సహా పలు శాఖల స్పందన తెలియజేయాలని సొలిసిటర్ జనరల్కు ఆదేశించింది. ఇక విదేశాల్లో ఉంటూ మోసాలకు పాల్పడుతున్న నేరస్తులకు పట్టుకునేందుకు ఇంటర్పోల్ సాయం తీసుకోవాలని సిబిఐ సూచించింది. ప్రజలను మోసం చేసే ఖాతాలను ఫ్రీజ్ చేసే సిబిఐతో పాటు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని పోలీసు దర్యాప్తు సంస్థలకు స్వేచ్ఛ ఇవ్వాలని కూడా సూచించింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో నేరుగా సిబిఐ వచ్చి దర్యాప్తు చేపట్టేందుకు ఇక్కడ అనుమతి లేదు. సిబిఐ ఎంట్రీ కోసం జనరల్ కన్సెంట్ను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. దాంతో సిబిఐ రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి చేసింది. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కాళేశ్వరంపై విచారణ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం సిబిఐని కోరింది. తాజాగా డిజిటల్ అరెస్టుల విషయం తెలంగాణ సహా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like, share.